నేను మీ మాధురి. జీవితం అనే పొలంలో సమస్యలు అనే కలుపు మొక్కలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. జీవితంలో కలుపు మొక్కలు వచ్చాయి అంటే, సమస్యలు అనేవి వచ్చాయి అని చెప్పేసి జీవితాన్నే వదిలేస్తామా? వదిలేయం కదా! పంట పొలాన్ని ఆ కలుపు మొక్కలు పీకేసి ఏ విధంగా అయితే అది చక్కగా ఉండేలాగా మనం చేస్తామో, అలాగే మన జీవితాన్ని వదిలేయకుండా ఈ కష్టాలు, నష్టాలు అనేవి లేకుండా జీవితమే ఉండదు. ఆ వచ్చినటువంటి సమస్యల్ని కలుపు మొక్కలాగా తీసి పక్కన పడేస్తే మనకున్నటువంటి లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది అనే సత్యాన్ని మనం గ్రహించి ఎప్పుడూ కూడా వాటిని పీకి పడేయాలనే చూడాలి. కానీ చిన్న చితక సమస్యలకు కూడా జీవితాన్నే వదిలేయాలి అన్న ఆలోచనకి మాత్రం ఎప్పుడూ రాకండి. ఎందుకు అంటే ఇలాంటి జీవితము అందరికీ రాదనమాట. వచ్చిన మనం ఖచ్చితంగా దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందే.